Welcome to Rajaneethi. విజయవాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని, చాలా భారీ విగ్రహాన్ని భారీ ఎత్తున గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. వాస్తవానికి ఈ అంబేద్కర్ స్మృతివనం పేరుతో గతంలో chandrababu naidu గారు 14-19 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధానిలో అంబేద్కర్ గారి పేరుతో ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేసి, అది బహుశా 100 ఎకరాలు అనుకుంటా, 100 ఎకరాల్లో ఒక స్టడీ సెంటర్ ఇవన్నీ కూడా పెట్టి ఒక భారీ విగ్రహాన్ని పెట్టాలని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజధానిని ఆపేశాడు. సో ఈ అంబేద్కర్ని కూడా అక్కడి నుంచి అక్కడ ఆపేసి ప్రతిష్ఠించాలనే నిర్ణయానికి అక్కడ ఆపేసి దీన్ని తీసుకొచ్చి విజయవాడలో పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో పెట్టారు. పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో భారీ ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చాలా బాగా ఏర్పాటు చేశారు. అట్లాగే దాని కింద అంబేద్కర్ విగ్రహం కింద దీన్ని ప్రతిష్ఠించింది ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో ఆయన పేరు కూడా వేయించుకున్నారు. అయితే ఎవరు మొత్తానికి ఆకతాయిలు చేశారా, లేదంటే సాక్షి వాళ్ళు చెప్తున్నట్టు తెలుగుదేశం వాళ్ళు చేశారా, లేదా rajaneethi చెప్తున్నట్టు కుట్రతో వైసీపీ వాళ్ళే చేశారో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు పగలగొట్టేశారండి. అక్కడి నుంచి ఆ పేరు పగలగొట్టారు. సో దాని మీద సాక్షి మీడియా విపరీత ప్రచారం చేస్తూ ఉంది. ఏమని, అసలు అంబేద్కర్ని అవమానించారు, అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టాలని వచ్చారు, కానీ సమయానికి అక్కడ ప్రజలు రావడంతో పారిపోయారు, ఇది ఒక కుట్ర, ఇది రాజ్యాంగ రూపశిల్పి మీద రాజ్యోన్మాదం, chandrababu naidu నారా లోకేష్ గారి ప్రోద్బలంతోనే వాళ్ళు పంపిస్తేనే పగలగొట్టడానికి వచ్చారని రాశారండి. సాక్షి ఒకసారి మనం చూస్తే రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం అని బ్యానర్ హెడ్డింగ్ పెట్టారండి. cm chandrababu, మంత్రి లోకేష్ ప్రోద్బలంతో భారీ విగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు వచ్చిన ఎల్లో గ్యాంగ్. చూడండి, వాళ్ళు ఏదో ట్యాగులు వేసుకొని వచ్చినట్టు chandrababu naidu లేదంటే నారా లోకేష్ అని ట్యాగులు చొక్కాల చుట్టూ తగిలించుకొని జై తెలుగుదేశం అంటా వచ్చి కొట్టినట్టుగా వీడి ప్రజెంటేషన్ ఉంటుంది. వాడు ఒక దిక్కుమాలినోడు, అదొక దిక్కుమాలిన పత్రిక అనమాట. అంటే ఎట్లా ప్రాపగాండా చేస్తారంటే ఇది మొత్తం తెలుగుదేశం వాళ్ళ కుట్ర అన్నట్టుగా ఒక బ్యానర్ ఐటమ్, ఒక 3 కాలాల ఐటము, లోపల పేజీలో ఒక 3 కాలాల ఐటమ్ రాశారు. వాస్తవానికి అక్కడ అంబేద్కర్ గారి జోలికి ఎవడ వెళ్ళలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి పేరును పగలగొట్టేశారు. బహుశా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అరాచకానికి కడుపు మండినోడు ఎవడో పగలగొట్టుంటాడు. లేదా నా అంచనా ఏంటంటే వీడేదైతే ఈ సాక్షివాడు chandrababu naidu లోకేష్ చేయించాడని చెప్తున్నారో, అలాగే వాడి అనుమానం అదైతే, నా అనుమానం ఏంటంటే ఇది అసలు జగన్మోహన్ రెడ్డి కావాలని చేయించాడంట. ఎందుకంటే రాష్ట్రంలో ఏదో ఒక రకంగా చిచ్చు రగిలించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా జగన్మోహన్ రెడ్డి పరిగెత్తున్నాడు. ఎక్కడ ఏది జరిగినా దానికి తాటాకులు కట్టేసి ఈ సాక్షి మీడియా అవాకులు చవాకులు రాస్తూ ఉంది.
వీళ్ళు ఏంటంటే ఏదో ఒక రకంగా రాష్ట్రంలో వర్గాలను రెచ్చగొట్టాలి, కులాలను రెచ్చగొట్టాలి, ప్రాంతాలను రెచ్చగొట్టాలి. రాబోయే రోజుల్లో చాలా వీళ్ళ మీద మెతక వైఖరితో ఉంటే కనుక ఖచ్చితంగా ఈ రాష్ట్రం నష్టపోయింది. chandrababu naidu గారికి పదే పదే వేడుకుంటూ చెప్తున్నాం అందరం, ఒకసారి వాడి విషయంలో మీరు డెమోక్రటిక్గా ఉంటే ఇబ్బంది పడతారని. అండ్ ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేయాలి. రేపు పొద్దున వీధికో 10 అంబేద్కర్ విగ్రహాలను పగలగొట్టిస్తాడు, పగలగొట్టించి ఎస్సీలను రెచ్చగొడతాడు. ఇదంతా తెలుగుదేశం చేస్తుంది, చంద్రబాబే చేస్తున్నాడు, లేదా chandrababu కులమే చేస్తుందని కూడా చెప్తారు ఈ దుర్మార్గులు. వీళ్ళు గత 10 ఏళ్లుగా రాష్ట్రాన్ని కుల కక్షలకు నిలయంగా మార్చారు, కుల ద్వేషాలు పెంచారు. ఆ ద్వేషాల మంటలో చలికాగుతూ అధికారాన్ని 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాలు, అట్లాగే కొన్ని సెన్సిటివ్ కులాలు ఉంటాయి, ఆ కులాలకు సంబంధించిన నాయకుల విగ్రహాలు, వంగవీటి రంగా గారి విగ్రహం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వీటిని వైసీపీ వాళ్ళు ధ్వంసం చేసి దాన్ని మళ్ళీ తెలుగుదేశం మీద పెట్టి తెలుగుదేశాన్ని ఆత్మరక్షణలో నెట్టేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతి చోట ప్రతి విగ్రహం దగ్గర సీసీ కెమెరాలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దుస్థితి, పరిస్థితి కాదు. ఎందుకంటే వీళ్ళు ఎవడేం చేస్తాడో తెలియదు, వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. రేపు పొద్దున ఇదే పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డిది కొట్టారు వీళ్ళు, వైఎస్ వీళ్ళే కొట్టారు. రేపు ఆయన తలకాయను కొడతారు, కొట్టినప్పుడు కొట్టి అది కూడా ఈ ప్రభుత్వం మీద పెడతారు. ఆగ్రహంతో ఊగిపోయే వాళ్ళకేమీ విచక్షణ కూడా ఉండదు కదా, రెచ్చగొడతారు కూడా వీళ్ళు. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే first of all Jaganmohan Reddy, Vijayasai అంటే వికృత మనస్కుల్ని కంట్రోల్ చేయాలి ఈ ప్రభుత్వం. వాళ్ళ మీద చట్టపరంగా ఉన్న కేసుల మీద కఠినంగా వ్యవహరించి మొత్తాన్ని లోపలేయాలి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఇచ్చినట్టు 41A notice ఇచ్చి పంపించడం కాదు. పంపిస్తే నష్టపోయేది రాష్ట్రం. తెలుగుదేశం పార్టీ సంగతి పక్కన పెట్టండి, ఆ పార్టీ ఉంటుందా పోతుందా, ఆ పార్టీకి నష్టం జరుగుతుందా అనే దాని గురించి నేను మాట్లాడట్లా. రాష్ట్రం నష్టపోయిద్ది. రాష్ట్రం బాగుండాలంటే అక్కడ chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయన ఏదో ఒక రకంగా దించేయాలని వీళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మహనీయుల విగ్రహాలకు మాత్రం రక్షణ కల్పించాలి. లేదంటే ఇలాంటివే ఇంకా మరికొన్ని మనకు కొద్ది రోజుల్లోనే రాబోయే రోజుల్లో చూస్తాం మనం. అలా అప్రమత్తంగా లేకపోతే ఈ సాక్షి, ఈ వైసీపీ వీళ్ళందరూ కలిసి రాష్ట్రంలో కులాలని వర్గాలని రెచ్చగొట్టడానికి ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోవాలని చూస్తారు, ప్రతి ఘటనను కూడా ఉపయోగించుకోవాలని చూస్తారు.
Like, share and subscribe to Rajaneethi channel.